హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో పుల్ల చెనక్కి కూడా ఇక్కడ కొంత సజెషన్ ఇవ్వడం జరిగింది. సో పుల్ల చెనగ ఎవరైతే వేసుకున్నారో పోతా పిందె మీద కొంత మనం పొరిక్కెర ఒకటి కంట్రోల్ చేయాలి. దాంతోపాటు మంచి దిగుబడి చేయడానికి ఫంగిసైడ్ యాడ్ చేయాలి. దాంతోపాటు న్యూట్రన్స్ యాడ్ చేయాలి. సో దా దీనికి ఎప్పుడైతే ఎప్పుడైతే మనకి ఎక్కువగా సో పూతా పిందె మీదకి పుల్ల శనగ వస్తుందంటే దీనికి వర్షం అనేది పడకూడదు. దాంతోపాటు నీళ్లు కూడా పైనుంచి పడే విధంగా చేసుకోకూడదు. సో పూతలు బాగా వస్తుంటాయి, కానీ ఇవి కూడా ఎల్లో కలర్లోకి వచ్చి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మనకి వచ్చిన కాయ కూడా కొంత సచ్చు వచ్చి ఉంటుంది. సో సో సచ్చు కాయ కూడా రాకుండా ఉండాలంటే మనం నాటివో ఒక పాయింట్ ఫైవ్ గ్రాము అంటే లీటర్కి పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రాముల వరకు, అంటే ఒక ఎకరానికి ఒక డెబ్బై ఐదు గ్రాముల వరకు కూడా నాటివో వేసుకొని దాంట్లో అర్జునా త్రిబుల్ నైన్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకుంటే అర్జునా త్రిబుల్ నైన్ వల్ల మనకి ఎక్కువగా పూతలు రావడం జరుగుతుంది. సో దాంతోపాటు వచ్చేసరికి న్యూట్రియన్స్ కూడా మొక్కకి కావాల్సినవి అన్నీ కూడా అందడం జరుగుతుంది. అది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనకి ఒక లీటర్ తీసుకుంటే నాలుగు ఎకరాల వరకు కూడా కవర్ చేయొచ్చు. తక్కువ ప్రైస్లో ఒక ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లో లీటర్ ఉండడం జరిగింది. సో దాంతోపాటు మనకి తెగులు మందు కవర్ చేసాము, దాంతోపాటు న్యూట్రియన్స్ కవర్ చేసాము. ఇక్కడ మనకి పురుగు మందు కావాలి. సో పురుగు మందు కావాలంటే మనకి పురుగు మందుతో పాటు బలం మందులాగా ఉపయోగపడేది రాడో. సో ఈ రాడో అనేది ఒక ఎకరానికి రెండు వందలు, మామూలుగా అయితే రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. కానీ పుల్ల చెనక్కి అంత అవసరం లేదు. సో చిన్న కొంచెం అట్లా తగిలినా కానీ పురుగు పడిపోద్ది కింద. అందుకని ఎకరానికి రెండు వందల ఎంఎల్ మాత్రమే రాడో వేసుకుంటే దాదాపు ఒక లీటర్ రాడో వచ్చి ఐదు ఎకరాలకి మనం పుల్ల చెనక్కి కొట్టుకున్నట్లయితే ఈ మూడు అర్జునా త్రిబుల్ నైన్ రెండు వందల యాభై ఎంఎల్, రాడో వచ్చి రెండు వందల ఎంఎల్, మన నాటు వచ్చి డెబ్బై ఐదు గ్రాములు వేసుకొని ఇక్కడ గనక ఈ టైంలో ఎప్పుడైతే పూత కాపు మీదకి వస్తుందో ఆ టైంలో కొడితే గనక మీకు దాదాపు రెండు నుంచి నాలుగు క్వింటాల వరకు కూడా దిగుబడి విషయంలో చాలా వేరియేషన్ కనపడతా ఉంటుంది. సో ఇక్కడ మీరు రాడో కానీ అర్జున కానీ రెండిట్లో న్యూట్రన్స్ కవర్ అవుతాయి. దాంతోపాటు వచ్చేసరికి బలం మందు మనం ఎట్లయితే పైనుంచి స్ప్రే చేసామో అలా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా రాడో, నాటివో, అర్జున త్రిబుల్ నైన్ కలిపి స్ప్రే చేయండి. మరొక మంచి పెడతా మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.
శనగ కూడా పర్వాలేదండి మరి.
శనగ కూడా పర్లేదండి.
పోయినసారి మీద అంత దిగుబడి వచ్చిందో లేదండి. పోయినసారి ఆ చేనులో వేసినాము పది తొమ్మిది క్వింటాలు పది క్వింటాలు తీసినాము. ఈసారి అంత వచ్చిందో లేదనేది కొంచెం డౌట్.